ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 13 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం 8వ భాగం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం 8వ భాగం, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. వ్యాఖ్యానం: కొరింథీయులకు రాసిన రెండవ పత్రికను గమనించినట్లయితే దానిలో సంఘ క్రమమును గురించిన వివరాలు కనబడవు గాని సంఘ సంబంధమైన మన అనుదిన జీవితములోను పరిచర్యలోను పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత, దాని ప్రభావమును గురించి వివరిస్తుంది. అపోస్తలుడైన పౌలు తనను తాను ఉపేక్షించుకొని దేవుని పరిశుద్ధుల కొరకు తనను తాను వేపరచుకుంటూ ఎంతో ప్రయాసపడినవాడుగా మంచి మాదిరిగా ఉన్నాడు. క్రీస్తు పరిచర్య ఎడల అతనుకున్న అంకిత భావాన్ని బట్టి అతడు ఎదుర్కొనే శ్రమలు, లోకము నుంచి అతడు ఎదుర్కొనే హింస, కపట సహోదరుల నుంచి అతడు ఎదుర్కొంటున్న క్రూరమైన దాడులు, అతడు ఎవరి దీవెన నిమిత్తమైతే పరితపించాడో అలాంటి పరిశుద్ధుల నుంచి ఎదురయ్యే పగ, అతని ఆత్మలో లోతైన వేదన, అతని దుఃఖాలు, మనోవిచారాలు, సున్నితమైన ప్రేమ, అతని దయావాత్సల్యాలు, కనికరం తదితర విషయాలన్నీ ఈ పత్రికలో కొట్టొచ్చినట్లుగా కనబడతాయి. అవన్నీ మన హృదయానికి తాకుతాయి. దేవుడే పౌలుకు సమస్త విషయములలో చాలినవాడుగా ఉన్నాడు. ఆ మహాదేవుని వెలుగు అతని హృదయములో ప్రకాశించి ఆయన వ్యక్తిత్వములోని దివ్య మహిమను యేసుక్రీస్తునందు ప్రత్యక్షపరచుకున్నాడు. ఆ మహిమ మంటి ఘటములలో ఉన్నప్పటికీ వినేవారందరికీ పరిచర్యలో ప్రత్యక్షం కావలసిన నిధి ఇది. క్రీస్తు మహిమ గురించిన ఈ పరిచర్య పౌలుకు ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదంగా కనబడినది గనక ఆ ప్రయత్నములో ఎదురైన శ్రమలన్నిటినీ భరించటానికి అతడు అపారమైన ఆయన కృపారెక్కల క్రింద ఆశ్రయం పొందాడు. దాని ఫలితంగా అతడు ప్రోత్సాహంతో నింపబడ్డాడు. ఆనాడు పౌలు గాని నేడు మనము గాని క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగజేయుచున్నది అని చెప్పవలసి ఉన్నది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చూడండి. మన హృదయాలను నిరుత్సాహపరచడానికి, మన చేతులను బలహీనపరచడానికి సాతాను చేసే ప్రయత్నాలు ఏమైనా సరే ఇతరులకు పరిచర్య చేయటంలో స్థిరమైన పట్టుదలతో కొనసాగించటానికి ఈ పత్రిక అద్భుతమైన ప్రోత్సాహాన్ని అందిస్తుంది.
సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.